సార్, ఇప్పుడు మార్పు అనేది సర్టెన్ మన ఇంట్లో మొదలయ్యి తర్వాత కాలేజీకి వెళ్ళిన తర్వాత వేరేలా మారిపోతుంది. సో కాలేజీ యువతకి మీరిచ్చే సూచనలు, సలహాలు ఏంటి?
అవును. ఇది మార్పు ఎందుకనంటే కాలేజ్ టు స్కూల్ నుంచి, స్కూల్లో ఒక రకమైన వాతావరణం ఉంటుంది, కాలేజీలో ఒకటి ఉంటుంది, అదేవిధంగా ఉద్యోగానికి వచ్చేసరికి ఇంకొకటి ఉంటుంది.
హ్మ్.
ఈ ట్రాన్సిషన్ ఫేస్ ఏదైతే ఉంటుందో విద్యార్థులు ఒక కన్ఫ్యూజ్డ్ స్టేట్లోకి వెళ్ళిపోతున్నారు.
హ్మ్.
దేనిపైన కాన్సన్ట్రేట్ చేయాలో దానిపైన చేయకుండా ఇతర వ్యాపకాల వైపు మళ్ళిస్తున్నారు వాళ్ళ ఆలోచనని.
హ్మ్.
ఇలా కాకుండా ఉండాలంటే దీని బాధ్యత ఒకవైపు ఆ స్కూల్ లేదా కాలేజీలో టీచర్లు కానివ్వండి, లేదా తల్లిదండ్రులు కానివ్వండి, వాళ్ళ యొక్క పాత్ర చాలా ఇంపార్టెంట్.
హ్మ్.
ఈవెన్ మీడియా పరంగా మీలాంటి వారు కూడా ఎన్నో ప్రోగ్రామ్స్ చేసి చెప్తున్నారు.
హ్మ్.
స్టిల్ ఈవెన్ తల్లిదండ్రులకు టీచర్స్దే ఒక పెద్ద బాధ్యత ఉన్నది.
హ్మ్.
అసలు మనం ఎందుకు వచ్చాము ఇక్కడికి, ఏం నేర్చుకోబోతున్నాము, నెక్స్ట్ ఫ్యూచర్ ఏంటి, ఇవన్నీ ప్రాక్టికల్ లెసన్స్తో కూడినవి.
హ్మ్.
యాక్చువల్లీ ఇట్లాంటివన్నీ ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళ ట్రాన్సిషన్ సాఫీగా జరగాలంటే వాళ్ళు ఎవ్రీడే బిజీగా ఉండాలి, ఖాళీగా లేకుండా ఏదో ఒక వ్యాపకం పెట్టుకోవాలి.
హ్మ్. హ్మ్.
తనకు తెలిసింది 10 మందితో మాట్లాడడం.
హ్మ్.
ఇప్పుడు ఇంజనీరింగ్ కాలేజ్ స్టూడెంట్ అనుకోండి, తను స్టూడెంట్గా నేను చూశాను చాలామంది స్టూడెంట్స్ని, వారు ఏం చేస్తుంటారంటే ఖాళీ సమయంలో ఒక గవర్నమెంట్ స్కూల్కి వెళ్ళి అక్కడ టీచింగ్ చెప్తుంటారు.
హ్మ్.
ఇది ఎంత మంచి వ్యాపకం అండి, ఎంతమంది చేస్తున్నారు ఇట్లాంటి పనులన్నీ.
అవును. హ్మ్.
సో ఇట్లాంటి ఈ రకంగా ఆలోచించాలి.
హ్మ్.
Everyday they should keep themselves busy.
హ్మ్.
కేవలం ఫేస్బుక్లు వాట్సాప్లతో పనికిరానిదంతా కూడా సమయాన్ని వృధా చేసుకోకుండా చాలా ముఖ్యమైన కార్యక్రమాలు, ఈవెన్ పాలిటిక్స్ గురించి కూడా ఇందాక మాట్లాడుకున్నాం.
సమయాన్ని వృధా చేసుకోకుండా. హ్మ్. అవును.
పాలిటిక్స్తో డిబేట్లు, పొట్లాట్లు అట్లాంటివన్నీ కాకుండా ఏదన్నా ఒక బయట దేశాల్లో ఎలా జరుగుతున్నాయి పాలిటిక్స్, మన దేశంలో ఏం చేస్తున్నాము, ఏం చేయొచ్చు, పరిష్కారాలు, సొల్యూషన్స్ ఆర్ ఏదైతే ఉన్నదో సమస్యలు, పరిష్కారాలు, వీటి గురించి ఆలోచించాలి.
హ్మ్. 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 హ్మ్.
వీటి గురించి కనుక ఆలోచిస్తే తప్పకుండా యువతకి చాలా బ్రైట్ ఫ్యూచర్ ఉంది.
హ్మ్. హ్మ్.
మనము ఈరోజు అట్లాంటి కేసెస్ ఎగ్జాంపుల్ ఎన్నో చూడొచ్చు.
హ్మ్.
యువత ఇంజనీరింగ్ కాలేజీలో చదువుతా వారు ఎన్నో ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ ద్వారా కానివ్వండి, లేదా ఇతర కార్యక్రమాల ద్వారా కానివ్వండి, ఎప్పటికప్పుడు బిజీగా ఉంటున్నారు.
హ్మ్.
బిజీగా ఉండడం వల్ల వారికి వేరే ఆలోచనలు రావు.
ఓకే. హ్మ్.
ఇది న్యాచురల్గానే కొన్ని దారి మళ్ళీ అది వయసు అట్లాంటిది, వేరే వాటి గురించి ఆలోచిస్తారు.
హ్మ్. ఓకే.
అండ్ తగిన ప్రాధాన్యత ఇవ్వరు దేనికిను, పనికొచ్చే అంశాలకి.
హ్మ్.
సో ఇలా కాకుండా ఉండాలని అంటే ఈవెన్ ఆ కాలేజ్ ఫ్యాకల్టీ కానివ్వండి, లేదా తల్లిదండ్రులు కానివ్వండి, ఈ మార్పులను ముందే గుర్తించి నువ్వు ఇలా ఆలోచించే ఛాన్స్ ఉంది, దీన్ని ఎలా డైవర్ట్ చేసుకోవాలి, నేను నువ్వు బిజీగా ఉండు.
హ్మ్. కొంతమంది ఆత్మన్యూన్యతతో కూడా ఉంటారండి. అంటే వాళ్ళల్లో ఒక కళ దాగి ఉంటది. బట్ దాని గురించి బయటికి చెప్పాలంటే, చెప్తే ఏమనుకుంటారో, చెప్తే ఎలా చూస్తారో, చేస్తే ఏమనుకుంటారో, ఇలాంటివి కూడా కొంతమంది ఆలోచిస్తూ ఉంటారు యువత.
అవును.
దానివల్ల కూడా కొంతమంది వాళ్ళల్లో ఉన్న కళను కూడా దాచుకుంటారు. దాన్ని బయటికి తీయరు. సో, అలాంటి దాంతో పోల్చుకుంటే ఇంకా మన కంట్రీలో కానీ, ఔట్ ఆఫ్ కంట్రీలో కానీ ఎటువంటి వ్యత్యాసం ఉంటుందంటారు?
అవును, అక్కడ రైట్ ఫ్రమ్ స్కూల్ లెవెల్ నుంచే ఎంకరేజ్ చేస్తారు.
హ్మ్.
మనం ఏమవుతున్నదంటే ఓన్లీ మార్కుల మీద ఎక్కువ శ్రద్ధ చూపించడం వల్ల, గ్రేడింగ్ మార్కుల వల్ల ఆ ఆత్మన్యూనత భావం అనేది, ఆ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది అక్కడ స్కూల్ లెవెల్లోనే దాన్ని కిల్ చేస్తున్నాం.
హ్మ్.
సో ఈ ఈ ఇట్లాంటివి కాకుండా ఉండాలంటే అక్కడ టీచర్స్ బాధ్యత చాలా క్రూషియల్ అండి.
హ్మ్. హ్మ్.
టీచర్స్ అన్ని రంగాల్లో విద్యార్థులను ప్రోత్సహించాలి.
హ్మ్.
అవును, ఆత్మన్యూనత భావంతో ఎవరైతే ఉన్నారో అలాంటి వారిని గుర్తించాలి.
హ్మ్.
అట్లాంటి వాళ్ళకే ఎక్కువ టాలెంట్ ఉంటుంది లోపల.
అవును.
అలాంటి వారినే గుర్తించి బయటికి తీసుకురావాలి. అతను దేంట్లో అయితే బాగుంటుంది, ఏ రంగంలో పనికొస్తాడు అని చెప్పేసి.
హ్మ్.
కొందరు క్రియేటివ్గా ఉంటారు, కొందరు టెక్నికల్గా స్ట్రాంగ్ ఉంటారు, కొందరు ఇతర రంగాల్లో స్ట్రాంగ్ ఉంటారు.
హ్మ్. హ్మ్.
సో ఏదైతే ఉందో అతన్ని గుర్తించి బయటికి తీసుకురావాలి టాలెంట్ని.
హ్మ్. హ్మ్.
ఆ బాధ్యత, క్రూషియల్ బాధ్యత ఫ్యాకల్టీదే, టీచర్స్దే, ఉపాధ్యాయులదే.
హ్మ్. హ్మ్.
ఉపాధ్యాయుల యొక్క పాత్ర చాలా ఇంపార్టెంట్ అది.
హ్మ్.
అప్పుడు ఇంతకుముందు 20 సంవత్సరాల కింద ఉపాధ్యాయులు వేరు, ఇప్పుడు కూడా వేరు. ఇప్పుడు ఉన్న ఉపాధ్యాయులు ఎలాగో ఎంకరేజ్ చేస్తున్నారు.
హ్మ్.
నాకు తెలిసి ఇప్పుడు ఈ ట్రాన్సిషన్ టైం ఇండియాకి మంచి పరిణామం, మంచి దారిలోకి తీసుకుపోతుందని అనుకుంటాను.
సార్, యువత మీద సోషల్ మీడియా ప్రభావం ఎంతవరకు ఉంటుందంటారు?
సోషల్ మీడియా అనేది దాన్ని మంచి చెడు రెండు ఉన్నాయండి.
హ్మ్.
మంచిగా వాడచ్చు, దాన్ని చెడుగాను వాడచ్చు. కానీ ఈ నేటి యువత ఈ సోషల్ మీడియాని ఎఫెక్టివ్గా యూజ్ చేసుకొని వారి స్కిల్స్ పెంపొందించుకోవడానికి ఎన్నో ఉత్తమమైన ఉన్నతమైన మార్గాలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
చాలామంది బ్యూటిఫుల్గా యూజ్ చేసుకుంటున్నారు. నేను ఇందాక చెప్పాను యూట్యూబ్లో విలేజ్ ఫుడ్ ఫ్యాక్టరీ అని, ఇంకొకరు బ్యూటీ టిప్స్ చేస్తూ గ్రామీణ యువత ఫాలో అయ్యి దాన్ని కూడా ఎఫెక్టివ్గా యూజ్ చేస్తున్నారు సోషల్ మీడియాని.
అవును. లేడీస్ అయితే బ్యూటీ టిప్స్ చెప్తూ ఫాలో అవుతున్నారు. హ్మ్. హ్మ్.
This is all social media అంటే ఇవన్నీ కంబైన్ పార్ట్ ఆఫ్ సోషల్ మీడియాని.
అవును. హ్మ్.
అదేవిధంగా మన హైదరాబాద్ దగ్గరలోనే ఉన్న ఒక ఊర్లో కొందరు యువకులు they formed a group.
హ్మ్.
వాళ్ళు ఏం చేస్తున్నారంటే పచ్చళ్ళు అమ్ముతున్నారు.
హ్మ్.
లాస్ట్ ఇయర్ బక్రీద్కి మీ హ్యాండ్స్ ఇండియా పేపర్లోనే చూశాను.
ఓహ్!
ఈవెన్ వాళ్ళు లాస్ట్ ఇయర్ బక్రీద్కి అక్కడ గొర్రెలను ఆన్లైన్లో అమ్మారు.
హ్మ్.
సో ఇవన్నీ ఎఫెక్టివ్గా యూజ్ చేసుకుంటున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అదే రకంగా ప్రొఫెషనల్గా యూజ్ చేసుకోవడానికి ఇప్పుడు లింక్డ్ఇన్ లాంటివి వాడాలి.
హ్మ్. హ్మ్.
లింక్డ్ఇన్ అని ఒక సైట్ ఉంది, చాలా అద్భుతమైన నెట్వర్కింగ్ ప్లాట్ఫామ్ అది. నాట్ ఓన్లీ ఫేస్బుక్, ఫేస్బుక్లో ఇన్ఫర్మేషన్ ఎక్కువ ఉంటుంది.
హ్మ్.
ఈ లింక్డ్ఇన్ అనేది కెరీర్ పరంగా వాళ్ళకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. దాన్ని ఎఫెక్టివ్గా యూజ్ చేయడం వల్ల వారు పెద్ద పెద్ద కంపెనీ రిప్రజెంటేటివ్స్ కానీ సీఈఓస్తో కానీ డైరెక్ట్గా మాట్లాడడం వీలుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
డైరెక్ట్గా ఇంటరాక్ట్ అవ్వచ్చు, వాళ్ళ పోస్టులు చదవచ్చు, ఇలా ఫాలో అవ్వచ్చు.
హ్మ్. హ్మ్.
ఇట్లాంటివన్నీ యూజ్ చేసుకోవాలి. అదేవిధంగా మనం ఇందాక అనుకున్నప్పుడు వాట్సాప్లో ఎక్కువ టైం స్పెండ్ చేస్తున్నారు, వాట్సాప్ అండ్ ఫేస్బుక్లో.
హ్మ్.
దాన్ని ఎఫెక్టివ్గా యూటిలైజ్ చేయడానికి వాళ్ళకి ఇష్టమైన సబ్జెక్ట్ ఏదైనా ఉంటే దాన్ని బ్రౌజ్ చేసుకోవచ్చు, లేదా ఇంకోటి చేసుకోవచ్చు, ఒక మంచి మెసేజ్ని పాస్ చేయొచ్చు.
హ్మ్. హ్మ్.
10 మందిని ఇన్ఫ్లుయెన్స్ చేయొచ్చు. వీళ్ళని ఇన్ఫ్లుయెన్సర్స్ అంటాం.
అవును. ఒక నైపుణ్యంలో అభివృద్ధి చెందిన వాళ్ళు దీనివల్ల నేను ఇంత స్థాయికి ఎదిగాను అని దాన్ని కూడా ఫేస్బుక్లో పోస్ట్ చేసి మరో కొంతమందికి ఆదర్శంగా నిలవచ్చు.
అదే వారినే మనం ఇన్ఫ్లుయెన్సర్స్ అంటాము. ఆ ఇన్ఫ్లుయెన్సర్స్ వల్ల మనము అది మంచి చాలా తొందరగా స్ప్రెడ్ అవుతుంది.
స్ప్రెడ్ అయిపోతుంది.
దీన్ని యువత గుర్తించాలి, ఎఫెక్టివ్గా యూటిలైజ్ చేయాలి. వాళ్ళు కూడా 10 మందికి ఆదర్శంగా నిలవాలి.
Thank you so much sir. ఇవాళ కార్యక్రమంలో చాలా మంచి వివరాలు, విషయాలు షేర్ చేసుకున్నందుకు thank you so much.
Thank you.
So viewers చూసారు కదా, ఇది ఇవాళ మన Jayaho Success Mantra కార్యక్రమం. మరో అంశంతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
ఉపన్యాస కళలో మీరు నిష్ణాతులవ్వాలనుకుంటున్నారా? అయితే మీ కొరకే వక్త. వివరాల కోసం సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ 9553586062.